హాయ్, మోడీ ధైర్యం అనేది కేసీఆర్ కూడా అర్థం కాకుండా ఉందండి. ఎందుకంటే కవితను అరెస్ట్ చేసిన 3-4 గంటల్లోనే హైదరాబాద్ వచ్చి ఆయన ఆ తర్వాత అయితే మల్కాజ్గిరిలో అయితే లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఎందుకంటే ఈటల రాజేందర్ అయితే అక్కడ నుంచి ఎంపీ అభ్యర్థిగా అయితే పోటీ చేస్తున్నారు. అందుకు కవితను అరెస్ట్ చేసిన 3-4 గంటలు వచ్చి అక్కడైతే ప్రచారం చేశారు. అక్కడ బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ ఉన్నారో వాళ్ళ నేతలు వచ్చి అంత గొడవ చేస్తారు అంత అనుకున్నారు. కానీ ఎలాంటి గొడవ లేకుండా అంత చొప్పున ఉన్నారు. అసలుకి ఎలాంటి రచ్చ అయితే జరగలేదు. పెద్ద చిన్న చిటకా తప్ప ఒక 20 మంది 30 మంది పోగారు తప్ప పెద్దగా జనసందోహం అయితే కవితను అరెస్ట్ చేసినప్పుడు అయితే ఫామ్ కాలేదు. దీన్ని బట్టి అర్థమైంది అధికారంలో ఉన్నప్పుడు జనాలు ఎలా ఆదరిస్తారో, అధికారం లేకపోతే జనాలు ఎలా ఉంటారు, లేకుంటే నేతలు కూడా ఎలా ముందుకు వస్తారని చూసుకోవచ్చు. ఎందుకంటే అధికారంలో ఉంటే నేతలు కూడా కొన్ని పనుల కోసం అయితే కార్యకర్తలు అయితే ఎంట పెట్టుకుని, జనాలను ఎంట పెట్టుకుని, సొంత డబ్బులు పెట్టుకుని అయితే ముందుకెళ్ళి ధర్నా లాంటివి పెద్ద పెద్ద రాస్తారోకోలు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు కవిత మాజీ ముఖ్యమంత్రి కూతురైన కవిత గారిని అరెస్ట్ చేస్తే ఎలాంటి ప్రతిఘటన అయితే వాళ్ళ నుంచి రాలేదు. ఇది కేసీఆర్ కూడా ఊహించి ఉండడు. ఎందుకంటే వాళ్ళ కూతురు అరెస్ట్ అయిన తర్వాత చాలా నిరసనలు, అలానే వాళ్ళు బంద్కు కూడా పిలుపునిచ్చారు. మరుసటి రోజు అయితే ఆ నిరసనలకైతే పిలుపునిచ్చారు, తెలంగాణ నిరసనలకైతే. కానీ ఎవరైతే పెద్దగా ఇంపాక్ట్ అయితే కలిగించలేదు తెలంగాణ వ్యాప్తంగా అయితే. చాలా ఫెయిల్ అయ్యారు అనుకోవచ్చు కేసీఆర్ ఒక విధంగా చెప్పాలంటే. ఈ 10 సంవత్సరాలకు సీఎంగా చేసి రీసెంట్గానే ఆయన దిగిపోయారు. అంత దిగిన వెంటనే కూడా ఎంత మార్పు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అధికారంలో ఉన్నప్పుడు జనాల ఆదరణ లేకుంటే నేతలు ఎలా చూస్తారు, లేకుంటే అధికారం లేకపోతే నేతలు ఎలా చూస్తారు, జనాలు కూడా ఎలా చూస్తారు అనేది ఇది ఒక క్లారిటీ అనేది అనమాట చూడొచ్చు. ఎందుకంటే ఎంత నియంతకైనా ఒక టైం వస్తుంది. ఆ టైం అనేది కేసీఆర్కి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆయన అయితే పూర్తిగా డౌన్ అయిపోయారు అనుకోవచ్చు, ఫెయిల్ అయిపోయారు అనుకోవచ్చు. అలానే ఎంపీ సీట్లు కూడా మళ్ళీ బీఎస్పీతో పొత్తు పెట్టుకుని వాళ్ళకి 2 ఎంపీ సీట్లు కూడా ఇవ్వడం చూసాం. అవి కూడా పని అంటే గెలవని ఎంపీ సీట్లు ఇచ్చారు. అది కూడా హైదరాబాద్ ఇచ్చారు. హైదరాబాద్ మనకు తెలిసిందే కదా, ఓవైసీ ఏదైతే ఉందో వాళ్ళే గెలుస్తుంటారు. ఆ ముస్లిం పార్టీ ఏదైతే ఉందో అదే గెలుస్తుంటుంది అక్కడ. మరి అక్కడ వీళ్ళు బీఎస్పీ తరపున పోటీ చేసి కూడా ఉపయోగం అయితే ఉండదు. ఇది ఓవరాల్గా మోడీ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. మోడీ అయితే సాహసం చేశారనుకోవచ్చు. ఎందుకంటే కవితను అరెస్ట్ చేస్తే నిరసనలు లేకుంటే పెద్ద రాస్తారోకోలు గొడవలు అవుతాయి అనుకున్నారు. కానీ అలాంటిది ఏం జరగకుండా అయితే, అంటే జరగకుండా కాదు, అసలు కేసీఆర్కే అంత దమ్ము తగ్గిపోయింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. దమ్ము లేదని అర్థమవుతుంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఎవరు కూడా బయటకు వచ్చి అయితే నిరసన అయితే తెలపలేదు. కేసీఆర్కి మద్దతుగా అలానే కవితకు మద్దతుగా ఎలాంటి నిరసన అయితే తెలపలేదు. దీనిలో మోడీ సక్సెస్ అయ్యి అనుకోవచ్చు. అలానే మల్కాజ్గిరిలో మంచిగా ఆయన ప్రచారం చేసుకొని రోడ్ షో చేసి ఆయన వెళ్ళిపోవడం కూడా చూసాం. ఇది ఓవరాల్గా ఇంకా ఎన్నికల హీట్ అయితే మొదలైంది. ఆల్రెడీ మే 13 అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. చూద్దాం మరి ఏం జరగబోద్దో.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon అలాగే చేయండి, లైక్ చేయండి.